తెలుసా నా కొత్త కూడాను డోంట్ మరీ మేడం ఇంకా చాలా వస్తున్నాయి మరి తీసుకొచ్చిన హీరో నదూప్రా ఏదో ఉత్తరా అల్టీమేట్ గా కొత్తగా అల్టర్నేటివ్ లో ఉంది ఎలా తింటుందో చూడు మీకు ఆకలేట్లేట పడిదాకా ఉంది పారిపోయింది నువ్వు తినమ్మా ఇంతకీ మీ స్టోరీస్ ఏంటి ఏదో కదా చెప్పబా ఏదో ఒకత కాదు నాకు రియల్ స్టోరీస్ కావాలి రియల్ స్టోరీ అంట ముందు నీ గురించి చెప్పు అప్పట్లో నాకు ఏడేళ్ళు ఆ రోజుల్లో మా ఊళ్ళో ఏడు పెంకులాట బాడేవాడు రోజు పందంగా ఆడాది డబ్బులు లేవు ఒకటి రెండు కాదు ముప్పై రూపాయలు మేడం మేడం విచిత్రమైన ప్రేమ నాకు స్కూల్లో ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండేది యా దొంగ పోలీస్ అయినా కోతి కొమ్మచ్చైనా అన్ని నాతోనే ఆడేది ఒక రోజు ఐస్ క్రీమ్ కొని పెట్టమంది మొత్తం 30 లక్షలు మేడం ఎవరిస్తారు మేడం మీరు ఇస్తారా చెప్పండి మేడం ఇస్తారు కూల్ కూల్ عندك ఏ కి డబుల్ ఐ సో సారీ ఓకే రట్స్ ఓకే థాంక్యూ మేడం నీకత ఏంటి నాక నాకటం మర్చిపోయిన শ্রুতি ఆ ఏమీ గుర్తు గుర్తు తెచ్చుకోవడం పాతిక లక్షలు అవుతుందట డాక్టర్ చెప్పాడు అయితే ఇదెలా గుర్తుంది అది పుట్ట మీద రాసి పెట్టుకున్నాను శృతి గజ్జిని బ్రహ్మిక్ కూడా ఫ్లాష్ బ్యాక్ ఉందా ఎందుకు లేదు బోల్డ్ అంతుంది పొట్టోడు గట్టోడు బయటపడ్డంతే అతను ఎక్కడా కత్తి దిగితే కంట బతకొచ్చు బుల్లెట్ దిగితే నిమిషం బతకొచ్చు కానీ నా పంచు పడితే సెకండ్ బతికే ఛాన్స్ లేదు మీరు సీక్రెట్ ఏజెంట్ బ్రమ్మి పియేనా సార్ అండి అంకల్ వస్తున్నారా కాఫీ తీసుకుంటారా రాజు కాఫీ చెప్పమ్మా నేను కాఫీ తాగను మరి తింటారా ఓ ప్రైవేట్ డిటెక్టివ్ సిమ్ కార్డ్ అంత లేవు నూ సీక్రెట్ ఏజెంట్ సిమ్ కార్డ్ చిన్నదిగానే ఉంటుంది నెట్వర్క్ వరల్డ్ వైడ్ ఉంటుంది ఒకసారి చెప్పండి పంచి పగిలిపోయిందిరా డైలాగ్ చెప్పాలా సిమ్ కార్డ్ సింపుల్ ఉంటుంది ఇది డైరెక్టర్ గారు చూపి చూపే సార్ శాస్త్ర మీ దే ఓకే సార్ గో క్వశ్చన్స్ మొదలు పెడదామా ఓకే అడగండి నాన్నగారు ఎలా ఉన్నారు ఓనర్ బాబాయ్ ఓనర్ గర్ల్ ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు లేచారా లేదే లేదో చెయ్యొత్తినట్టు అదేంటో సార్ నేను కూడా ఇలా లేచి మిమ్మల్ని కొట్టినట్టు ఇమాజిన్ చేసుకున్నాను ఇమాజిన్ చేసుకున్నాను యా దట్స్ నాట్ ఇమాజినేషన్ త్రూ ఓ తృతి గురించి మాట్లాడుకుందాం ఓకే ఇండస్ట్రీలో నువ్వు కాకుండా శృతికి ఫ్రెండ్స్ ఎవరన్నా ఉన్నారా ప్రభాస్ బన్నీ తారక్ తాప్సీ తమన్నా బోల్డ్ మంది ఫ్రెండ్స్ అండి శృతికి వీళ్ళలో నీకు ఎవరి మీద డౌట్ ఉందా రే నువ్వు ఇప్పుడు వాళ్ళ దగ్గర కూడా నా గురించి ఎలా అడుగుతావు హండ్రెడ్ పర్సెంట్ హీరో హీరోయిన్ విలన్ ఎవరైనా సరే మహేష్ బాబు నుంచి సంపూర్ణేష్ బాబు వరకు ఎవరిని బ్రహ్మి మ్యాన్ ఆన్ ఫైర్ మేం బతకడానికి మిమ్మల్ని ఎంటైన్ చేస్తుంటే మీరేంట్రా మా బతులతో ఎంటైన్ అవుదాం అనుకుంటున్నారు తప్పు కదా రమ్మీ రా మా ప్రైవసీని పైరసీ చేద్దాం అనుకున్నాం అనుకో లేయర్ పగిలిపోద్ది లేయర్ లేయర్ల పగల కొట్టుకోవడం ఎందుకలా హాయ్ రాణా బాయ్ స్వీట్ బాయ్ రాణా ఇంటర్వల్ నాలుగు పేరు కూడా ఎక్కట్లేదు అవునరా మంది ఏమైనా కలితే అంటావా రోజు తాగుతారా అబ్బే లేదండి వారానికి ఏడు రోజులు అంతే అసలు ఏముందిరా దానిలో తాగితే కదండి తెలిసేది తెలిసిందా తాగిన తర్వాత ఏమీ తెలియదుగా అసలు వాటర్ లో వాటర్ మిక్స్ చేసి దాన్ని పల్యూట్ చేసేస్తున్నారు కదరా తాగడానికి వాడరు లేక వేడుస్తుంటే మనం ఇలా తాగడానికి వాడిస్తున్నాం ఎక్కడైనా మానదాం ఇప్పటి నుంచి చెప్ నీ చెప్పేది అది కాదు అసలు మందు పూర్తిగా మానేయచ్చు కదా ఓహో తాగముందు ఎన్నైనా చెప్తారండి ఓ సారి మందేసి మానేస్తే అప్పుడు వింటాం ఎరా అవునురా ఓహో మందు మానేయమని మందేసి చెప్పాలన్నమాట చెతున్నాను మందు మానే నుంకోటర్ వాటర్ వాటర్ కాదు అని ఇంటర్వ్యూలో చూసారన్నా లేచింది మహిళ లోకం దగ్గర మహిళ లో టైం ఎంత అయింద్రా బామ్మది నేను చెప్తున్నా ఈ సినిమా హిట్టే ఈ టైం దాకా ఆడాల దాబాల చుట్టూ తిరిగితే దేశమే బాగుపడుతురా బామ్మ గుడ్ మార్నింగ్ మార్నింగ్ మా మీకు ఫోన్ చేశాడేంటి పొట్టోడేంటండి పొద్దున్నే నాలుగింటికి ఫోన్ చేసి హ్యాపీగా పడుకోండి అంటాడు అప్పుడు దాకా తాగి తాగి అప్పుడే ఉంటాడు ఇక వాడేం పని చేస్తాడు మీకు అదే నన్ను చూడండి ఫుల్ ఎనర్జీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్ డ్యూటీ పనే పని ఇత్తనాలు లేని మొగడంట ఇరవై నాలుగు గంటలు ఇంట్లో ఉంటాడంటాను అన్నిట్లో ఇన్వాల్వ్ అయిపోతాం మేడం నిన్న రాత్రి ట్వెల్వ్ థర్టీకి మీ అమ్మాయి ఒక దాబా దగ్గర కనపడింది అంట ఈ ఇన్ఫర్మేషన్ వాడిది కాదు నాకు వచ్చింది దాంతోపాటు మరో ముగ్గురు కూడా ఉన్నారంట ఆల్రెడీ ఆ ఏరియాలో సెర్చ్ ఆపరేషన్ జరుగుతుంది మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కనుక కరెక్ట్ అయితే ఇంకో గంటలో వాళ్ళని పట్టుకుంటాం నన్ను నమ్మండి మై హూనా మీ పని మనిషిని కొంచెం కంట్రోల్ చేయండి లేకపోతే బటానీ నిన్న బాంబేలో ఉన్నాడు వస్తాను మేడం పోలీసులు వచ్చారు పోలీసులకు వేలు చూపిస్తున్నారేంటి వాడు అమ్మ లోపలికి వచ్చేస్తున్నారు అంటే శృతి ఇక్కడ ఉన్నారో తెలిసిపోయిందా